ఓం మహాగణపతే నమః. జూన్ పదిహేనవ తేదీ నుంచి జూన్ ఇరవై ఒకటవ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా చంద్రుని యొక్క గ్రహస్థితిని కనుక మనం ఒకసారి చూసినట్టయితే చంద్రుడు ముఖ్యంగా మనకి మకర రాశి, అదేవిధంగా కుంభరాశి, మీనరాశి, తర్వాత మేష రాశుల గుండా ప్రయాణం అనేది చేస్తున్నాడు. ఈ యొక్క చంద్రుని యొక్క గ్రహస్థితిని అదేవిధంగా మిగతా గ్రహాల యొక్క గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు కనుక ఒకసారి మనం గమనించినట్టయితే సింహరాశి వారి యొక్క ఫలితాలు ఈ వారంలో కనుక మనం ఒకసారి చూసినట్టయితే సింహరాశి వారికి ముఖ్యంగా మొదటి భాగంలో, ఈ వారం మొదటి భాగంలో చాలా చక్కటి ఫలితాలు, అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయి. అయితే ఆదివారం కనుక చూసినట్టయితే వీరికి పోటీకి సంబంధించినటువంటి విషయాల్లో కానీ వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ చాలా చక్కటి ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఒకవేళ ఆరోగ్యం కనుక మీకు ఇబ్బంది కలిగిస్తున్నట్టయితే ఆ ఆరోగ్యం కూడా మెరుగుపడేటటువంటి అవకాశాలు మనకి సింహరాశి వారికి ఈ వారంలో అంటే ఆదివారం ముఖ్యంగా గోచరిస్తుంది. శత్రునాశనం అనేది ఉంటుంది. ప్రయాణాలు చక్కటి లాభదాయకంగా ఉంటాయి. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. కార్యసిద్ధి కనిపిస్తుంది. ఇక కొత్త వ్యక్తుల్ని మిత్రులుగా చేసుకునేటటువంటి అవకాశాలు కూడా మనకు ఆదివారము ఈ సింహరాశి వారికి గోచరిస్తుంది. ఆదివారము ఓవరాల్గా సింహరాశి వారికి అనుకూలమైనటువంటి రోజుగా మనం చెప్పవచ్చు. ఇక సోమవారము, అదేవిధంగా మంగళవారము, బుధవారం ఈ మూడు రోజులు కూడా చాలా చక్కటి ఫలితాలు సింహరాశి వారికి గోచరిస్తున్నాయి. ముఖ్యంగా పెళ్లికి సంబంధించినటువంటి విషయాలు, ప్రేమకు సంబంధించినటువంటి విషయాల్లో చాలా చక్కటి అనుకూలమైనటువంటి ఫలితాలు మనకు సింహరాశి వారికి గోచరిస్తున్నాయి. ఇక మీ ముఖంలో మంచి తేజస్సు ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఇబ్బందులు, గొడవలు ఉన్నా అవి తొలగిపోతాయి. తొలగిపోయి అనుకూలత అనేది పెరుగుతుంది. ఇక చూసినట్టయితే వ్యాపారంలో మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో కూడా చక్కటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. మీ యొక్క పార్ట్నర్స్ మధ్య కూడా అనుకూలత అనేది మనకి మూడు రోజులు పెరుగుతుంది. వాహన సౌఖ్యం అనేది ఉంటుంది. మీ యొక్క కమ్యూనికేషన్ బాగా పెరుగుతుంది. ఇతరులతో డీల్ చేసేటటువంటి వ్యవహారాలు కానీ, సేల్స్ కానీ రిలేటెడ్లో చాలా చక్కటి ఫలితాలు మనకి సింహరాశి వారికి ఈ మూడు రోజుల్లో కలుగుతాయి. ఈ మూడు రోజులు ఈ వారంలో సింహరాశి వారికి అనుకూలమైనటువంటి రోజులుగా కూడా చెప్పవచ్చు. ఇక గురువారము మనకు శుక్రవారం కనుక చూసుకున్నట్టయితే ఈ రెండు రోజులు కాస్త సింహరాశి వారికి చింత, చికాకు, మానసిక ఇబ్బంది ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంట్లో చిన్న చిన్న గొడవల వల్ల ఈ చింత, చికాకు వచ్చే అవకాశం, లేదా పనిచేసే చోట ఉన్నటువంటి సమస్యల వల్ల ఈ చింత, చికాకు కాస్త మానసికంగా ఇబ్బంది ఉండేటటువంటి అవకాశాలు మనకి ఈ సింహరాశి వారికి ఈ రెండు రోజులు గోచరిస్తున్నాయి. కాబట్టి యోగా, ధ్యానం, మెడిటేషన్ చేసుకోండి.
కాస్త సంయమనం పాటించండి, ఓపికగా ఉండే ప్రయత్నం చేయండి. తద్వారా ఈ రెండు రోజుల్లో సింహరాశి వారికి చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక శనివారం చూసుకున్నట్టయితే శనివారం కూడా పనులు కాస్త ఈ సింహరాశి వారికి నెమ్మదిగా జరుగుతాయి కాబట్టి దా ఆ విషయంలో ఫోకస్ పెట్టండి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. అదేవిధంగా ఆలయ సందర్శనాలు అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు తెచ్చిపెడతాయి. ఇక చూసినట్టయితే ఆ సంతానంతో కాస్త గొడవలు ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాటిని అవాయిడ్ చేసే ప్రయత్నము సంతానంతో చేయండి. ఇక ఇక చూసినట్టయితే అనవసరమైనటువంటి భయాందోళనలు కూడా కాస్త పక్కకు పెట్టండి. పనులు అనేవి నెమ్మదిగా జరుగుతాయి కాబట్టి ఫోకస్ చేయడం వల్ల ఈ యొక్క శనివారము మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఓవరాల్గా చూసినట్టయితే మనకి సింహరాశి వారికి ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారం వరకు చాలా చక్కటి ఫలితాలే అధికంగా ఈ వారంలో గోచరిస్తున్నాయి. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా మీరు మహాలక్ష్మిని పూజించండి, లేదా శనివారం ఆంజనేయుని ఆలయ సందర్శనం చేసుకోండి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. ముఖ్యంగా ఈ వారంలో మహాలక్ష్మిని అదేవిధంగా శివుణ్ణి కూడా ఆరాధించడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి మనకు సింహరాశి వారికి ఈ వారంలో కలుగుతాయి. సింహరాశి వారి యొక్క ఫలితాలు ఈ వారంలో గనక మనం ఒకసారి చూసినట్టయితే సింహరాశి వారికి ముఖ్యంగా మొదటి భాగంలో ఈ వారం మొదటి భాగంలో చాలా చక్కటి ఫలితాలు, అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయి. అయితే ఆదివారం కనుక చూసినట్టయితే వీరికి పోటీకి సంబంధించినటువంటి విషయాల్లో కానీ వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ చాలా చక్కటి ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఒకవేళ ఆరోగ్యం కనుక మీకు ఇబ్బంది కలిగిస్తున్నట్టయితే ఆ ఆరోగ్యం కూడా మెరుగుపడేటటువంటి అవకాశాలు మనకి సింహరాశి వారికి ఈ వారంలో అంటే ఆదివారం ముఖ్యంగా గోచరిస్తుంది. శత్రునాశనం అనేది ఉంటుంది. ప్రయాణాలు చక్కటి లాభదాయకంగా ఉంటాయి. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. కార్యసిద్ధి కనిపిస్తుంది. ఇక కొత్త వ్యక్తుల్ని మిత్రులుగా చేసుకునేటటువంటి అవకాశాలు కూడా మనకు ఆదివారము ఈ సింహరాశి వారికి గోచరిస్తుంది. ఆదివారము ఓవరాల్గా సింహరాశి వారికి అనుకూలమైనటువంటి రోజుగా మనం చెప్పవచ్చు. ఇక సోమవారము, అదేవిధంగా మంగళవారము, బుధవారం ఈ మూడు రోజులు కూడా చాలా చక్కటి ఫలితాలు సింహరాశి వారికి గోచరిస్తున్నాయి. ముఖ్యంగా పెళ్లికి సంబంధించినటువంటి విషయాలు, ప్రేమకు సంబంధించినటువంటి విషయాల్లో చాలా చక్కటి అనుకూలమైనటువంటి ఫలితాలు మనకు సింహరాశి వారికి గోచరిస్తున్నాయి. ఇక మీ ముఖంలో మంచి తేజస్సు ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఇబ్బందులు, గొడవలు ఉన్నా అవి తొలగిపోతాయి. తొలగిపోయి అనుకూలత అనేది పెరుగుతుంది. ఇక చూసినట్టయితే వ్యాపారంలో మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో కూడా చక్కటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. మీ యొక్క పార్ట్నర్స్ మధ్య కూడా అనుకూలత అనేది మనకి మూడు రోజులు పెరుగుతుంది. వాహన సౌఖ్యం అనేది ఉంటుంది. మీ యొక్క కమ్యూనికేషన్ బాగా పెరుగుతుంది. ఇతరులతో డీల్ చేసేటటువంటి వ్యవహారాలు కానీ, సేల్స్ కానీ రిలేటెడ్లో చాలా చక్కటి ఫలితాలు మనకి సింహరాశి వారికి ఈ మూడు రోజుల్లో కలుగుతాయి. ఈ మూడు రోజులు ఈ వారంలో సింహరాశి వారికి అనుకూలమైనటువంటి రోజులుగా కూడా చెప్పవచ్చు. ఇక గురువారము మనకు శుక్రవారం కనుక చూసుకున్నట్టయితే ఈ రెండు రోజులు కాస్త సింహరాశి వారికి చింత, చికాకు, మానసిక ఇబ్బంది ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంట్లో చిన్న చిన్న గొడవల వల్ల ఈ చింత, చికాకు వచ్చే అవకాశం, లేదా పనిచేసే చోట ఉన్నటువంటి సమస్యల వల్ల ఈ చింత, చికాకు కాస్త మానసికంగా ఇబ్బంది ఉండేటటువంటి అవకాశాలు మనకి ఈ సింహరాశి వారికి ఈ రెండు రోజులు గోచరిస్తున్నాయి. కాబట్టి యోగా, ధ్యానం, మెడిటేషన్ చేసుకోండి. కాస్త సంయమనం పాటించండి, ఓపికగా ఉండే ప్రయత్నం చేయండి. తద్వారా ఈ రెండు రోజుల్లో సింహరాశి వారికి చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక శనివారం చూసుకున్నట్టయితే శనివారం కూడా పనులు కాస్త ఈ సింహరాశి వారికి నెమ్మదిగా జరుగుతాయి. కాబట్టి దా ఆ విషయంలో ఫోకస్ పెట్టండి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. అదేవిధంగా ఆలయ సందర్శనాలు అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు తెచ్చిపెడతాయి. ఇక చూసినట్టయితే ఆ సంతానంతో కాస్త గొడవలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాటిని అవాయిడ్ చేసే ప్రయత్నము సంతానంతో చేయండి. ఇక ఇక చూసినట్టయితే అనవసరమైనటువంటి భయాందోళనలు కూడా కాస్త పక్కకు పెట్టండి. పనులు అనేవి నెమ్మదిగా జరుగుతాయి కాబట్టి ఫోకస్ చేయడం వల్ల ఈ యొక్క శనివారము మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఓవరాల్గా చూసినట్టయితే మనకి సింహరాశి వారికి ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారం వరకు చాలా చక్కటి ఫలితాలే అధికంగా ఈ వారంలో గోచరిస్తున్నాయి. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా మీరు మహాలక్ష్మిని పూజించండి, లేదా శనివారం ఆంజనేయుని ఆలయ సందర్శనం చేసుకోండి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. ముఖ్యంగా ఈ వారంలో మహాలక్ష్మిని అదేవిధంగా శివుణ్ణి కూడా ఆరాధించడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి మనకు సింహరాశి వారికి ఈ వారంలో కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకు రాశి వారికి ఉన్నటువంటి ఈ వారంలో ఫలితాలు. ఇక మీ యొక్క జన్మ జాతకంలో గనక మంచి చక్కటి ఫలితాలే, చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే మంచి ఫలితాలే మీకు కలుగుతాయి. అంతగా ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి రావు. ఒకవేళ జన్మ జాతకంలో కూడా అంతగా అనుకూలత లేదు, గోచార రీత్యా కూడా మీకు అనుకూలత లేదు అన్నప్పుడు మీకు ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వచ్చే అవకాశాలు అధికంగా ఉంటాయని గమనించండి. ఇక మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.